దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక రెండు వేల రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది రెండు నెలల నుండి మూడు నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా సున్నా ఉందండి, సున్నా, జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసాలు ఉన్నాయండి, అంతే. దాదాపు ఏడు రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక రెండు మూడు రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు, వెయ్యి మంది తలా ఒక ఐదు వేలు పదివేలు కొట్టిన లక్షలు అయిపోయింటారు కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేను నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము ఏడెనిమిది రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను అరవై పోను అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టర్ పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారకు నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు సంధ్య గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఎంతో ఇబ్బందిగా ఉంది, ఒక వెయ్యి రూపాయలు తక్కువ వచ్చిందని మెసేజ్ పెట్టినప్పుడు మరి సంధ్య గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చారు. అన్న మొత్తం నేనే ఇస్తానని చెప్పి తను ముందుకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. సంధ్య గారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. తను మరి డాక్రాలో ఏదో ఆర్పీగా ఏదో పని చేస్తూ ఉంటుందంట. అయినప్పటికీ అన్నయ్య మరి మా జీతం చాలి చాలని జీతము, మాకేం రాదు, అయినప్పటికీ సువార్తకు మేము ముందుండాలి. ఈ నెల మేము మరి ఏదో ఒక రకంగా తిని బ్రతుకుతామన్నా కానీ సువార్త ఆగిపోకూడదు అని తను ముందుకు రావడం చాలా సంతోషం వేసింది. కాబట్టి నాకెంతో భయం ఉంది, మీరు పంపించే ప్రతి కానుకను నేను ప్రభు సన్నిధిలో నమ్మకంగా వాడుతూ ఉన్నాను. ఏ దానికి వాడాలో దానికి వాడుతూ ఉన్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మీరు భయపడడం అవసరం, దిగులు పడడం అవసరం లేదు. ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవునికి ఇచ్చి దేవుని మహింపరచండి. దేవుడు మీ కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని, మీకు కావాల్సిన ప్రతి అవసరతను ఆయన మీ కొట్ల ధాన్యమును సమృద్ధిగా నింపుతాడు. మీకు కావాల్సిన ప్రతి మేలుతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు.
ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగవ వచనం అందరం కలిసి చదువుదాం. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకమని చెప్పగా. చాలండి, ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయాన్ని నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయనా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మీ అందరి యోగక్షేమాల కొరకు ప్రతిరోజు రాత్రి మరి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా నాలుగైనా అందరి కొరకు ప్రార్థన చేసి నిద్రపోతా ఉన్నాను. ఇప్పటికి దాదాపుగా ముప్పై ఒక్క వెయ్యి ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరు దీవించబడాలని ఆశపడతా ఉన్నాం. దాదాపుగా డెబ్బై మంది గర్భఫలాలు కలిగాయి. అనేక మంది దయ్యాల నుంచి విడుదల పొందుకున్నారు, అపవాది శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. కాబట్టి మీరు కూడా దీవించబడాలని మా యొక్క ప్రార్థనలు. ప్రియమైన దేవుని వారలారా, మరి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనం గమనించగలిగినట్లయితే పాపము చేయకుము. ఈరోజు మన అంశము పాపము చేయకుము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి రోగితో తను స్వస్థపరిచాక యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో వాని చూచి అతనితో అంటున్నటువంటి మాటను మనం గమనిస్తే, ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇక నువ్వు పాపము చేయకుము. హల్లెలూయా. నీ జీవితంలో కీడు ఎక్కువగా రాకూడదంటే, అసలు నీ జీవితంలో కీడే జరగకూడదు, నా జీవితం అంతా మంచే ఉండాలా, నా జీవితం మేలుకరంగా ఉండాలి, నా జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి నువ్వు అనుకుంటున్నావు. కానీ ఎందుకు నువ్వు ప్రతి విషయంలో ఫెయిల్ అవుతున్నావు? ఎందుకు నువ్వు ప్రతి విషయంలో మరి నష్టపోతున్నావు? ఎందుకు నువ్వు ప్రతి విషయంలో చింతిస్తున్నావు అంటే, నీ జీవితంలో పాపమును చోటిచ్చావు కాబట్టి నీ జీవితంలో అన్ని కీడులు జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా. నేను చెప్పేది వాస్తవం. మన జీవితంలో కీడు జరుగుతుంది అని అంటే మనం పాపములో ఉన్నామని అర్థం. హల్లెలూయా. ఈరోజున నీ జీవితంలో కీడు నుండి నువ్వు తప్పించబడాలంటే నువ్వు ఏది మానుకోవాలండి? పాపం మానుకోవాలి. పాపం అంటే ఏంటి? ఎన్నో రకాలు ఉన్నాయి కదా. మద్యపానం కదా, మందు తాగడం, సిగరెట్ తాగడం కదా, వ్యభిచారం, దొంగతనం, మోసం, అన్యాయపు మాటలు, అబద్ధ సాక్ష్యాలు కదా, ఎన్నో ఉన్నాయి పాపములు. వాక్యం చెప్తుంది నువ్వు పాపము చేయొద్దు. హల్లెలూయా. పాపము చేస్తే చాలా నష్టపోతావు, చాలా ఇబ్బందులు పడతావు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజున ఈ కార్యక్రమం చూస్తున్న సహోదరి సహోదరులారా, మీరు ఎవరైనా మీ జీవితంలో పాపం ఉండకూడదు. ఎందుకంటే యేసు ప్రభు వారు మీ హృదయం అనే ఆలయంలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఆయనని మీరు తీసివేస్తారా, ఆయనని మీరు పెట్టుకుంటారా, అది మీ చాయిస్. మీ జీవితాన్ని మేలు చేయడానికి యేసు ప్రభు ఉన్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యాలు తలపెట్టడానికి యేసు ప్రభు సంసిద్ధంగా ఉన్నాడు. మీ జీవితంలో దేవుడు ఏదైనా చేయడానికి ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నారు చాలామంది. ఈరోజు దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు, పాపము చేయొద్దు. అది ఎటువంటి పాపమైనా ఆ ఏముంది అంటారు చాలామంది. అట్లాంటి సిచ్యువేషన్లో మీరు చేయకూడదు. అందరి కోసం చెయ్యి ఏముందిలే అంటారు, అందరి కోసం తప్పు చేయొద్దు. నీ పిల్లల కోసమే కదా తప్పు చెయ్యి ఏముందిలే అమ్మ అంటారు, చేయొద్దు. ఏమయ్యా నీ నీ భార్య నీ పిల్లల కోసమే ఏం కాదులే, మోసం చేస్తే చేసేవిలే చేసేయి, తప్పు చేస్తే చేసేవిలే చేసేయి, పాపం చేస్తే చేసేవిలే చేసేయి అని అంటారు చాలామంది. చేయొద్దు, పాపము చేయొద్దు. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. కీర్తనలు ముప్పై ఆరవ కీర్తన ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు అందరం కలిసి చదువుదాం. దేవాని కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నారు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. చాలండి, హల్లెలూయా. ఈరోజు నువ్వు పాపము చేయకుండా దేవుని రెక్కల నీడను ఆశ్రయించినట్లయితే ఆయన మందిరం యొక్క సమృద్ధి వలన మీరు సంతృప్తి నొందుతారంట. హల్లెలూయా. ఆయన ఆనంద ప్రవాహములోనిది ఆయన మీకు త్రాగించాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యొద్ద జీవబూట ఉన్నది. ఆయన వెలుగును పొంది మీరు కూడా వెలిగించబడాలా. చీకట్లో ఉండొద్దు, వెలుగులోకి రండి, క్రీస్తులో నడవండి, ఆయన చేసిన కార్యాలను గుర్తుపెట్టుకోండి. ఆయన మీ జీవితాన్ని సంతృప్తిగా నింపాలని, సమృద్ధితో నింపాలని, నిన్ను వెలిగించబడాలని ఆయన ఎంతగానో ఆశపడతా ఉన్నాడు. అందుకే అంటున్నాడు భక్తుడు, నీ కృప ఎంతో అమూల్యమైనది. హల్లెలూయా. నిజంగా దేవుని కృప ఎంతో అమూల్యమైనది. ప్రియా సహోదరి సహోదరులారా, వీక్షకులారా, మీ జీవితంలో దేవుని కృప ఉన్నదా? అయితే మీరు పాపము చేయడానికి వీలు లేదు. నువ్వు ఎవరి కోసమన్నా పాపం చేసావనుకో, ఎవరి కోసమన్నా పొరపాటు చేసావనుకో, తప్పు ఎవరి మీద వేస్తారు? లాస్ట్కి నీ మీందే కదా. నాకు చాలామంది చెప్తా ఉంటారు, అన్నయ్య మా ఫ్రెండ్ కోసం పలానా తప్పు చేస్తే ఆ తప్పు నాకే చుట్టుకుందన్నయ్య అంటారు. అన్నయ్య మరి మా అత్తగారి కోసం ఏదో ఒక చిన్న అబద్ధం ఆడితే నేను చెడ్డైపోయినా అన్నయ్య గారి ఇంట్లో, మా మామయ్య గారు నన్ను చాలా తప్పుగా చూస్తూ ఉంటారు, పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి. ఒక్కొక్కసారి వేరే వ్యక్తుల కోసం ఒప్పుకోవాల్సి వస్తుంది కదా, వేరే వ్యక్తుల కోసం పాపం చేయాల్సి వస్తుంది. దయచేసి నీ జీవితంలో పాపానికి చోటు ఇవ్వద్దు. ఎందుకంటే నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నాడు యేసయ్య. ఆయన కృప ఎంతో అమూల్యమైనది.
కీడు చేయకుండా ఉండాలంటే, నీ జీవితంలో మేలులే జరగాలంటే ఏం చేయాలా? మళ్ళీ ఒకసారి చెప్పండి, పాపము చేయకూడదు. చెప్పండి అందరూ, ఏం చేయకూడదు? పాపము చేయకూడదు. ఒకసారి మీ పక్కన వారికి చేయి ఇచ్చి నేను చెప్పినట్టు చెప్పండి, ఇక మీదటి నుండి నీ జీవితంలో కీడు కాకుండా మేలు జరగాలంటే నువ్వు పాపము చేయొద్దు. త్రాగుడు మానుకోండి, వ్యసనాలు మానుకోండి, అబద్ధాలు మానుకోండి, ఆకులు ఒక్కలు మానుకోండి, బూతులు మానుకోండి, వ్యసనాలు మానుకోండి, అబద్ధ సాక్ష్యాలు మానుకోండి, మోసాలు మానుకోండి, అన్యాయపు తీర్పులు మానుకోండి, లేనివి కల్పించి చెప్పే మాటలు మానుకోండి, పొగరు, అహంకారం, గర్వం అన్నీ మానుకోండి. దీనుల వలె, సాత్వికుల వలె రెగ్యులర్గా మందిరాలకు వెళ్ళండి, వాక్యాన్ని వినండి, కీర్తనలు పాడండి, వాక్యం ధ్యానించండి, భక్తులుగా మారండి, విశ్వాసం కలిగి జీవించండి. నా దేవుడు మీ జీవితంలో సమృద్ధిని నింపుతాడు. ఆయన ఆనంద ప్రవాహములోనిది ఆయన మీకు త్రాగించాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఇచ్చే ఆనందం కావాలా? ఆయన ఇచ్చే కృప నీకు కావాలా? ఆయన ఇచ్చే సమృద్ధి నీకు కావాలా? అయితే లీవ్ సిన్, పాపమును వదిలిపెట్టేసేయండి. ప్రభు యొద్దకు రండి, ఆయనకు సమీపంగా ఉండండి, ఆయనకు దగ్గరగా ఉండండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మీ జీవితాలను మేలుకరంగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఎంతో గొప్పవాడు, ఉన్నతమైన వాడు, అన్ని నామముల కంటే పైనామం గలవాడు. ఈరోజు నీ జీవితంలో పాపం చేసి నష్టపోతావా? నరకానికి అప్పగించబడతావా? లేదంటే ఈ లోకంలో మిగిలిన బతుకు ఈ కొంచెంకాలం పాపములన్నీ మూటగట్టి పక్కన పెట్టి నా యేసయ్య నాకుంటే చాలు, వితౌట్ జీసస్ I'm nothing, యేసు లేకపోతే నేను లేను అని ఎవరైతే ప్రభు మీద పూర్తిగా ఆధారపడి ఆయన మీద ఉంటారో, ఆయనకు ఆనుకొని ఉంటారో, నిజంగా ఈ లోకంలో మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా మీరు దిగులు పడ్డం అవసరం లే, నిరీక్షణ కలిగి ఉండండి. మీరు చనిపోయిన తర్వాత యేసయ్య దగ్గర ఉంటారు, పరలోక రాజ్యంలో ఉంటారు. హల్లెలూయా. చేయక తప్పడం లేదు అని పాపములు చేస్తూనే ఉన్నావేమో, బ్రతుకుతూనే ఉన్నావేమో, జాగ్రత్త. దేవుడు ఒప్పుకోడు, దేవుడు అస్సలు లక్ష్య పెట్టడు. కాబట్టి ఆలోచన చేయండి, ఉన్నదాంతో సంతృప్తిగా ఉండండి. లేని వాటి కోసం అప్పులు చేసుకొని పప్పుకూడు తినే బదులు ఉన్నవాటితో సంతృప్తిగా ఉండి, మా సైడ్ ఎర్రగడ్డ కారం అంటారు, అంటే ఎర్రగడ్డలు వేసి కారం దంచుతారన్నమాట. ఆ కారం తిని బతికేదైనా మేలు. అర్థమవుతుందా? మోసాలు అన్యాయాలు చేసి అతిక్రమం చేసి సంపాదించి ఆ తిండి తినే బదులు సంతోషంగా నీ కుటుంబంతో దేవుని భయము భక్తి కలిగి ఎర్రగడ్డ కారం అన్నం తిని నువ్వు ఉన్నా సరే మంచిది. జ్ఞాపకం చేసుకో, గాల్లో మేడలు కట్టద్దు. దేవుడు ఇచ్చిన వాడు తృప్తి పడి పాపం జోలికి వెళ్లకుండా, పాపం కోసం ప్రయాసపడకుండా ప్రభు కోసం ప్రయాసపడండి. ఏమున్నా లేకపోయినా ప్రభు మీకు ఏమైనా కొదవ చేశాడా? ఆహారం కొదవ చేశాడా? వసతులు కొదవ చేశాడా? ఇల్లు కొదవ చేశాడా? ఏం కొదవ చేయలే. నువ్వే నీ సొంత ఆలోచనలు, సొంత ఐడియాల కోసము, లగ్జరీ కోసము కదా, నువ్వే లేనిపోని అప్పులు, లేనిపోని పాపములు, లేనిపోని బెట్టింగ్లని, లేనిపోని కుటుంబ సమస్యలని కొని తెచ్చుకుంటా నువ్వే. కాబట్టి ఇక నుంచే నన్ను మారుతావని ఈరోజు కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పాపము చేయకము, పాపము చేయకము, పాపము చేయకము. ఒకవేళ నేను పాపం చేయని కళ్యాణ్ బాబు ఇక్కడ మీదటి నుండి నేను ఇక్కడ నుంచి బాగుండాలని ఆశపడతా ఉన్నా, దేవుడు నాతో కా నాతో నాతో ఈరోజు దేవుడు క్లారిటీగా మాట్లాడినాడు, కళ్యాణ్ బాబు నా గురించి ప్రార్థన చేస్తావా అనే ఆశ ఎవరికన్నా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతా, మిమ్మల్ని ధైర్యపరుస్తా, మీకు మీకోసం నేను ప్రార్థన చేస్తా. కాబట్టి ఇంకా ఎవరైనా మీ జీవితంలో దేవుడు ఒకవేళ మాట్లాడి ఉంటే ఈ రోజున నాకు ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ లోకంలో మీరు దేని విషయంలో ప్రయాసపడినా నష్టపోతారు, ఇబ్బంది పడతారు. కానీ దేవుని కోసం మీరు నష్టపోయినా ఇబ్బంది పడినా అక్కడ మీరు అద్భుతంగా హ్యాపీగా మీరు ప్రభుతో ఉండగలుగుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, పాపము చేసి నరకానికి వెళ్తారా, పాపము చేయకుండా హ్యాపీగా ఈ లోకంలో ఉన్న వాటితో తృప్తిపడి దేవుని దగ్గరికి వెళ్తారా, అది మీ చాయిస్. కాబట్టి చెప్పడం వరకు నా బాధ్యత, బలవంతమైతే ఏం లేదు. ఎందుకంటే ఇది ఒక మతం కాదు, ఇది ఒక మార్గం. జ్ఞాపకం చేసుకోండి, నువ్వు ప్రభుని అంగీకరిస్తే ఆయన నిన్ను కూడా అంగీకరిస్తాడు, నీ జీవితం మారిపోతుంది యేసు నామములో. హల్లెలూయా. ఇంతకాలం జీవించే బ్రతుకు దేవుడు నిజంగా మార్చివేయగలుగుతాడు, హ్యాపీగా నిన్ను ఉంచగలుగుతాడు నువ్వు ప్రభుని అంగీకరిస్తే. ఈరోజు నేను కూడా అదే ఆనందంతో ఉన్నా. నాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, తిరగడానికి మంచి కారు లేదు, నాకు మంచి ఇల్లు లేదు, కానీ నా స్థలం ప్రభుకి ఇచ్చా. ఇరవై ఐదు సెంట్ల స్థలం, గొప్ప మందిరం కడతా ఉన్నాం. ఆ మందిరం చూసినప్పుడు ఒక సంతృప్తి, ఒక ఆనందం. చాలామందికి ఇల్లు కట్టుకుంటే ఆనందం, అపార్ట్మెంట్లు కట్టుకుంటే ఆనందం, అంగళ్ళు కట్టుకుంటే ఆనందం, లేదా ఏదైనా ఒక షాపింగ్ కాంప్లెక్స్లు కడితే ఆనందం. కానీ నాకు దేవుని మందిరం కడతా ఉంటే ప్రతి దినం ఆనందం. ఆయన ఇచ్చే సమృద్ధి, సంతృప్తి నాకు చాలు. కాబట్టి ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభు మీద ఆధారపడి సేవ చేస్తూ ఉన్నాం. ప్రభువా, నువ్వు నాకు ఆహారం ఇస్తే తింటా. ఈరోజు నాకు పెట్రోల్ కూడా డబ్బు లేదు, కానీ ప్రయాసపడి ఏదో ఒక రకంగా మరి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఐదు వందలు అప్పు ఇప్పించుకొని వచ్చి పెట్రోల్ పోయించుకొని మరి బండ్లు రావడం జరిగింది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఎంతో భారంగా లేమి స్థితిలో ఈ పరిచర్య జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాతృత్వం కలిగి, మంచితనం కలిగి, కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు మా కోసం అని మీరు ఆశ కలిగి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలని ప్రభు పేరిట మరీ మరీ మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది, దేవుడు మీతో మాట్లాడి ఈరోజు సూటిగా మీ జీవితంలో సమృద్ధి కావాలా, సంతృప్తి కావాలా, ఆయన కృప కావాలా, ఆయన యొక్క మరి ఆనందం మీకు కావాలంటే ఆయన ఇచ్చే వెలుగులోకి రండి, ఆయన రెక్కల కిందికి రండి, ఆయన ఆశ్రయించండి. మీ జీవితంలో పాపము చేయకుండా మరి ప్రభువుకు తగినట్టుగా మీరు ఉండగలిగితే మీ జీవితంలో దేవుడు సమస్తమును ఆనందకరంగా దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాను. నేను పొందుకున్న ఆనందం మీకు కావాలా, నేను అనుభవించే సంతోషం నీకు కావాలా, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. నేను అనుకున్న ప్రభా నేను తిరిగి మళ్ళీ వాళ్ళకి ఐదు వందలు ఇవ్వగలుగుతానా? ప్రభు అన్నాడు, నువ్వు నమ్ముకునేది నన్ను, ఖచ్చితంగా నీకు ఇస్తాను అన్నాడు దేవుడు. ఏమో ఈ కార్యక్రమం చూస్తేనే మీరే ప్రేరేపించబడి మీరే ముందుకు వస్తారేమో కదా. మన దినమున ఒక పది రోజుల కిందట అనుకుంటా, కళ్యాణ్ బాబు గారు మరి మీరు ఎప్పుడు ఒకే షర్ట్ వేసుకొని కనపడతా ఉన్నారు, ఇక్కడ మీకు బటన్లు కూడా లేవు, మేము చూసాము, చాలా రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాం, మీకు వైట్ షర్ట్లు ఉన్నాయా అమ్మ లేవమ్మా, నా దగ్గర రెండే వైట్ షర్ట్లు ఉన్నాయి. సరే పాస్టర్ గారు ఒక వెయ్యి రూపాయలు పంపిస్తాము, ఒక రెండు వైట్ షర్ట్లు తీసుకోండి అన్నారు. ఈరోజు వాళ్ళు పంపించిన షర్టుతోనే కొత్త షర్ట్ వేసుకొని మరి మీ మధ్య నిలబడి ప్రసంగం చెప్పే గొప్ప ధన్యత దేవుడు నాకు ఇచ్చినాడు. అమ్మ మీరు సంతోషమా? మరి మీరు పంపించిన కానుక డబ్బుతో షర్టు కొనుక్కోమన్నారు, కొనుక్కున్నాను. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. మరి ప్రయాసాన్ని చాలామంది గుర్తిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. నన్ను మీ మనవడిగా, మీ తమ్ముడిగా నన్ను భావించారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి అందరి కోసం ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి, ప్రార్థన. ప్రభు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో సమయం ఎంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నాకు ఇచ్చిన నాయన, నీకు స్తోత్రం. విన్న ప్రతి మాటను కూడా దీవెనకరంగా చేయని, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ ప్రభు ఎందరైతే నీ బిడ్డలు ముందుకు వస్తున్నారో, సహకరిస్తున్నారు నాయన, మరి వారిని మీరే నడిపించమని, వారిని నీవే ప్రేరేపించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord. అందరికీ వందనాలు. May God bless you all. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకి మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. ఒకటి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవాశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.